హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము బీచ్కి వెళ్తున్నాము. బీచ్ చూపిస్తాను. అలాగే కొరియాలో ఎక్కువగా కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో టర్నల్స్ ఉంటాయి. కొండల మధ్యలోనే బస్సులు వెళ్ళడానికి, ట్రైన్స్ కానీ అట్లా. అదైతే ఈరోజు నేను చూపిస్తాను చాలా క్లారిటీగా. అసలు మొత్తం కొండలే, మధ్యలో పోతుంది బస్సు. ఇప్పుడు నేను టూర్ బస్సులో వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడంతా చూడండి బీచ్ ఉంది. ఇక్కడ బోట్లన్నీ పెద్ద పెద్ద బోట్లే ఉన్నాయి. రోడ్డు పైన వెళ్తూ ఉంటే వ్యూ అయితే చాలా బాగుంది. గాలికి పాపం అంకుల్ టోపీ అయితే ఎగిరిపోతుంది, పట్టుకొనే ఉన్నాడు మొత్తము. ఇంకా టోపీ తీసేయచ్చు కదా మరి, అట్లా కాదు, టోపీ పట్టుకొనే ఉండాలి లాస్ట్ వరకు. పాపం అది గాలికి అయితే ఎగిరిపోతుంది. చూడండి ఎంత బాగుందో బ్రిడ్జ్ అయితే సూపర్గా ఉంది లొకేషన్లో చూడ్డానికి అయితే గన. ఇంకా ఆ పక్క మబ్బులు అయితే ఇంకా వర్షం పడడానికి మొత్తం మేఘాలంతా మబ్బుగా అయిపోయినాయి. ఇంకా కొండలు, పక్క బిల్డింగు, సముద్రము, మబ్బులు అన్నీ దగ్గర దగ్గర ఒక్కటి ఒక్కటి కలిసినట్టు అనిపిస్తుంది అంతే. కానీ కలవు కదా ఎప్పటికీ అవి కలవు. కానీ మనకైతే చూడ్డానికి కలిసినట్టు అనిపిస్తూ ఉంది. మేము double decker bus city tour బస్సులో అయితే వెళ్తున్నాము. చాంగ్వాన్ సిటీ టూర్ బస్సు. ఇంకా ఒక్క రోజులో మనం టికెట్ తీసుకున్నామంటే సిటీ టూర్ బస్కి ఒక్క రోజులో మనం ఎక్కడైనా తిరగచ్చు, ఎక్కడైనా దిగచ్చు, ఎక్కడైనా ఎక్కచ్చు. 6 అంటే 6 గంటల లోపు అయితే అంతే, 6 గంటల వరకే అది వర్క్ అవుతుంది. తర్వాత అయితే వర్క్ అవ్వదన్నమాట. ఆ టికెట్ మనం తీసుకునింది మనకి చేతికి బ్యాడ్జ్ లాగా వేస్తారు ఆ టికెట్టు. ఇంకా మేమైతే ఇంకా ఈరోజు తిరగాలనేసి అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి అసలు ఇంకా వర్షం కొంతసేపట్లోనే వచ్చేలాగా ఉంది. మేమైతే బస్సులో అయితే ఓపెన్ ప్లేస్లో వెనకాన అయితే కూర్చోన్నాము. వ్యూ చూడడానికి చాలా బాగుందనేసి మీకు కూడా చూపిద్దాము, ఎంజాయ్ చేస్తారు. కొరియా ఎలా ఉంటుంది, కొండలు గుట్టలు ఎలా ఉంటాయని చూపిద్దామని అయితే అనుకుంటాను. చూడండి అక్కడైతే గన చెట్లు గ్రీనరీగా మారిపోయినాయి. ఇంతకుముందు అంతా చెట్లు కొరియాలో ఈ చలికాలం మొత్తం ఎంతో చనిపోయినట్టు అసలు చూడ్డానికి అసలు బాగానే ఉండేదే కాదు. కానీ సమ్మర్ స్టార్ట్ అయిందంటే గన చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. ఎక్కడ చూసినా కానీ ఫ్లవర్సు, చెట్లు, గ్రీనరీగా. కొరియా వాళ్ళకి ఎక్కువగా పూల చెట్లన్నా చెట్లన్నా చాలా లైక్ చేస్తారు ప్రతి ఒక్కరూ. ఎవరైనా కానీ చెట్లు అయితే బాగా నాటుతారు. పూల చెట్లు కూడా ఈవెన్ కొంచెం ప్లేస్ ఉన్నా కానీ చెట్లు అయితే చాలా బాగా పెంచుకుంటూ ఉంటారు. అలానే సేద్యం కూడా అంతే. వీళ్ళు ఎక్కువ ఏజ్ అయిపోయిన వాళ్ళు అవ్వ తాత వాళ్ళే ఒక్కరిపైన ఆధారపడకుండా వాళ్ళే సేద్యం చేసుకుంటూ ఉంటారు. కొంచెం ప్లేస్ ఉన్నది అది కూడా వదిలిపెట్టరు అనమాట, దాన్ని సేద్యం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి ఫస్ట్ టర్నల్స్లో అయితే వెళ్తున్నాం మేము. ఇంకా మొత్తము అడవే ఉంది. లోపల అయితే టర్నల్స్ అన్నమాట. ఇంకా ఈ టర్నల్స్ లేకపోతే కొరియాలో గన చాలా కష్టము. ఎందుకంటే ఎక్కువ కొరియా మొత్తము అడవే ఉంటుంది. ఆల్మోస్ట్ సదరమైన ప్లేస్ అనేది చాలా తక్కువ భూభాగం అనేది వీళ్ళకి. కాబట్టి ఎక్కువ కొండలు గుట్టల్లోని ఇండ్లు కూడా ఆల్మోస్ట్ ఎక్కువ కొండలు గుట్టల్లోనే వాళ్ళు అదంతా సిస్టమేటిక్గా కట్టుకుంటారనమాట ఇండ్లు. ఇంకా టర్నల్స్ లేకపోతే కానీ, ఎందుకంటే ఇంకా తిరుక్కొని తిరుక్కొని ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో రోడ్డు ఎక్కడుందో అట్లా తిరుక్కొని వెళ్ళడం వల్ల చాలా టైం అయితే చాలా టైం పడుతుంది. ఇంకా మనకు టైం వేస్టు, జర్నీ ఎక్కువ అవుతుంది, చాలా కష్టం కదా. అందుకనేసి వీళ్ళైతే ఎక్కువగా టర్నల్స్ అయితే వేసేస్తారు చూడండి. ఇప్పుడు మళ్ళీ దగ్గరలోనే సెకండ్ టర్నల్ మళ్ళీ వచ్చేసింది చూడండి. ఇట్లయితే దాదాపుగా మేము వెళ్ళిందే కన్నా దాదాపు 5-6 టర్నల్స్ అయితే వెళ్ళామన్నమాట. ఈ టర్నల్స్లో వెళ్తుంటే నాకైతే గన ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో కూర్చున్నాం కాబట్టి ఈ టర్నల్స్ చూస్తా అంటే ఆ వ్యూ, లైటింగ్స్ అంతా భలే ఉన్నిందనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారా? చేసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చూడండి ఈ టర్నల్స్, లైటింగ్స్ అంతా, కానీ వన్ వేనే ఉంటుంది. మళ్ళీ ఇదే ప్లేస్లో అయితే రావడానికి ఉండదు, వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. అటుపక్క సైడు మళ్ళీ రావడానికి ఉంటుంది. అట్లా టర్నల్స్లో కూడా రెండు సైడ్లు ఎప్పుడు ఉండదండి, ఆల్మోస్ట్ వన్ వేనే ఉంటుంది. ఇంక ఇటు సైడు అటు సైడ్ అయితే ఉంటాయి. ఎందుకంటే టర్నల్స్లు టర్నింగ్లు అవంతా ఉంటాయి కాబట్టి ఏమన్నా ప్రాబ్లం అవుతుందనేసి ఒక సైజే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు చాలా సిస్టమేటిక్గా ఫాలో అవుతారు. ఇంకా టర్నల్స్ అయిపోయింది, ఇంకా బయట అయితే వచ్చేసాము. చూడండి ఫ్లవర్స్ ఇంకా రెడ్ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అడవి చూడు, మొత్తం అడవే, ఇంకా చాలా దూరం అయితే ఉంది అడవి. మేమైతే ఇంకా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏంది మనం ఎక్కడైనా టూర్ చూడ్డానికి వెళ్తున్నామా, లేదంటే ఈ కొండలకి ఏడేడో వెళ్ళిపోతున్నాం, మధ్యలో కొండల మధ్యలోకి వెళ్ళిపోతున్నామా అనిపిస్తుంది. అట్లా అనిపిస్తుంది. మొత్తం కొండలే, ఎక్కడ అసలు ఏం కనిపించడం లేదు. అక్కడ కనిపిస్తుంది చూడు అటు సైడు, అది కూడా టర్నల్సే అనమాట. అట్లుంది. చెట్లు అయితే మాత్రం చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంతా ఇప్పుడిప్పుడే ఆకులు రావడము, గ్రీనరీగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక టర్నల్ వచ్చేసింది చూడండి. ఇట్లా ఒక్కటి కాదు, చాలా చాలా టర్నల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కసారి టర్నల్స్లో వెళ్ళేటప్పుడు కూడా కొంచెం భయము అట్లా అనిపిస్తుంది. చెవులు కూడా గువ్వని సౌండ్ వస్తాయి, మనకి కడుపులో తిప్పేసినట్టు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే బయట అంత గాలి ఏముండదు, లోపలే కదా. నాకైతే చాలాసార్లు టర్నల్లో వెళ్ళిన ప్రతిసారి కూడా చెవులు గుయ్యి అని నాకు మాత్రమే అట్లా అనిపించినాయో మరి అందరికీ అట్లా అనిపించినా నాకైతే తెలియదు. భయ ఇప్పటికేదో కొంచెం ఇక్కడైతే ఏదో సిటీ కనిపిస్తుంది. ఇంకా ఇండ్లు అయితే అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట, బిల్డింగ్స్ కొంచెం కొంచెము. ఇక్కడ చాంగ్వన్ సిటీ వాళ్ళు మొత్తము సిస్టమేటిక్గా హౌసెస్ కానీ బిల్డింగ్స్ కానీ సిస్టమేటిక్గా కట్టుకున్నారు. ఎందుకు మేముండే ఏరియాలో మొత్తం అసలు ఎక్కువ ఫ్లోర్స్ ఉండవు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అంతవరకే ఉంటాయి. కానీ ఎనఫ్. ఇంకా అస్సలు బిల్డింగ్స్ అనేది పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే అస్సలు మా ఏరియాలో లేనే లేదు. అంత ఫ్యామిలీస్ ఉండే వాళ్ళే అనమాట.
కాబట్టి ఇంకంత ఎక్కువ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే లేవు. ఇంకా బీచ్ దగ్గరకైతే వచ్చేసాము. చూడండి బీచ్ వ్యూ చాలా బాగుంది. అసలు ఇంకా కొంతసేపట్లో ఏమన్నా వర్షం పడుతుందో ఏమో తెలియదు, కానీ మేమైతే వెళ్తున్నాము. వర్షం పడితే ఇంకా చూడాలి ఏమవుతుందో. ఫుల్గా మబ్బులు అవుతున్నాయి. కొరియాలో ఏమంటే వర్షము పిలిస్తే పలుకుతాను అంటూ ఉంటుంది. ఎండాకాలమైనా చలికాలమైనా అది సీజన్ అసలు కాకపోయినా కూడా ఖచ్చితంగా వారానికి ఒక్కసారి రెండుసార్లు అయితే పడతానే ఉంటుంది. ఇలా మనకు గన మన పల్లెల్లో మన ఇండియాలో పడితే గన వర్షము వారానికి కనీసం మనకు నెలకు ఒక్కసారి పడినా కానీ జనాలు అయితే ఇంకా ఎక్కువ ఇప్పుడు పండించేదానికంటే కూడా వ్యవసాయము ఇంకా డబుల్ త్రిబుల్ అయితే పండిస్తారు. అంత కెపాసిటీ మన వాళ్ళల్లో ఉంది పండించడానికి. కానీ మనకు అంత వర్షం అయితే అసలు పడే వర్షం టైంలోనే రాదు, ఇంకా మామూలు టైంలో ఏమొస్తుంది అసలు ఎక్స్పెక్ట్ మాకైతే రాయచోట్ల అస్సలు వర్షమే పడదు, చాలా కష్టం మాకు వర్షం పడాలంటే. ఇంకా మేమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి బీచ్ ముందర అయితే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా ఉంది. ఇది సేమ్ బోట్ ఎలా ఉంటుందో అట్లనే బోట్ షేప్లో అయితే పెట్టేశారు పార్కు. పిల్లోళ్ళు జారేదానికి, వాళ్ళు ఎక్కి ఆడుకునేదానికి మొత్తము. కానీ సెట్ చేసింది అయితే భలే సెట్ చేశారు కదా. ఇంకా పెద్దోళ్ళు పిల్లలతో పాటు కానీ పెద్దోళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా అంతే. నేను కూడా మా పాప ఎక్కుతా ఉంటే ఇంకా మా పాప రారా అంటే మా పాపతో పోయి నేను కూడా ఎంజాయ్ చేశాను అనమాట. కొంతసేపు మనం కూడా పిల్లోళ్ళలాగా రెడీ అయిపోతాం అంతే. నేనైతే ఇలా ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రము అసలు నేనైతే మర్చిపోతాను, పిల్లలతో పాటే నేను కూడా ఆడుకోవాలనే అనుకుంటాను. ప్రతిసారి కూడా నేను మా పిల్లలతో పాటే ఆడుకుంటా ఉండిపోతానమాట. ఇంకా మా పాప ఫస్ట్ వెళ్ళు అని చెప్పాను, ఆ పాప లేదు రారా అనే ముందరికి ఇంకా నేను కూడా పైకి ఎక్కాను అనమాట. ఇంకా పైకి ఎక్కేసి మేము కూడా ఆడుకున్నాము. ఇక్కడ చూడండి సేమ్ బోటు ఎంత బాగుందో, పైన కింద నుంచి పైన వరకు చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఇంకా పిల్లోళ్ళంతా ఇక్కడ ఆడుకుంటారు. తర్వాత పక్కనే బీచ్ ఉంది. ఆ సౌండ్లు అయితే భయంకరంగా వస్తుంది ఆ సౌండ్ పెట్టడానికి. ఇంకా పక్కన ఇక్కడ గుడారాలు కూడా వేసారు. ఎక్కడికి వెళ్ళినా ఈ టెంట్లు అయితే అస్సలు తగ్గించరబ్బా. ఎక్కడికి పోయినా ఈ టెంట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ టెంట్లు వేసుకుంటారు, కూర్చుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తింటా ఉంటారు, పనుకుంటారు. వాళ్ళు ఎంతసేపు స్పెండ్ చేయాలనుకుంటే అంతసేపు స్పెండ్ చేస్తారు. పిల్లోళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఈవినింగ్ కల్లా మళ్ళీ వెళ్ళాలనుకుంటే అప్పుడు బయలుదేరతారు. ఇంక ఇదంతా బీచ్. ఇక్కడ ఓపెన్ ప్లేస్, పిల్లోళ్ళు సైకిల్ తొక్కుకోవడము, ఆడుకోవడము అట్లంతా ఉన్నింది. దర్శిత్ కూడా నాకు సైకిల్ తీసి అని చెప్పాడు. ఇక్కడ ఎందుకులే సైకిల్ ఇంటి దగ్గర ఉంది కదా, అది తొక్కదులే ఇంటి దగ్గర, ఇక్కడ ఆడుకో చాలు అని చెప్పేసి దర్శిత్కి అయితే సైకిల్ తీసిలేదు. ఇంకా అక్కడ ఉంది కదా ఆ బిల్డింగ్ పైన, అది బీచ్కి సంబంధించింది. అక్కడ వెళ్తే కనుక ఇంకా వ్యూ చాలా బాగా సూపర్గా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కూడా ఇంకా నెక్స్ట్ వీడియో చూపిస్తాను చూడండి మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందనేది.
ఇదే బీచ్ చూడండి, ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది వ్యూ. కొరియాలో మేము ఎక్కడికైనా వెళ్ళినా కానీ కొరియా వాళ్ళైతే చాలా బాగా మాట్లాడిస్తారు. కొంతమంది అంటే అంటారు కొరియా వాళ్ళు మాట్లాడేరు అనేసి, అట్లంతా ఏం లేదండి. కానీ ఎక్కడికి పోయినా కానీ దర్శిత్ మా పిల్లలు అంటే వీళ్ళకి చాలా ఇష్టము. ప్రతి ఒక్కరూ కూడా బాగా మాట్లాడిస్తారు. ఎప్పాయో ఎప్పాయో అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అనేసి. మా పాపను చూసినారంటే కన్నా ఎప్పాయో ఎప్పాయో నునుపు ఎప్పాయో అంటారు. అంటే ఐస్ చాలా బాగున్నాయంట. నునుపు అంటే ఐస్ అనమాట. ఐస్ ఎప్పాయో ఎప్పాయో అనేసి పిల్లల్ని బాగా దగ్గరకు తీసుకుంటారు. అది ఏమో కానీ పిల్లలు కనిపించారంటే వెంటనే వాళ్ళ బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ తీసేసి చాక్లెట్ ఇస్తారు. వాళ్ళు ఏమని ఎప్పుడు చాక్లెట్లు జోబీలో పెట్టుకొని తిరుగుతారు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతారో ఏమో అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే ఇప్పటికే నేను స్టిల్ చూపిస్తున్నాను. మా పిల్లోళ్ళు తిని ఇంకా ఎక్కువ అయిపోయిన చాక్లెట్లు ఎన్ని ఉన్నాయి తెలుసా? నేను ఎప్పుడైనా మీకు చూపిస్తాను ఆ చాక్లెట్లన్నీ ఒకసారి. చాలా ఉన్నాయి, ఎక్కువ తినకూడదు అనేసి నేనైతే అన్నీ ఎత్తి ఆడ వేసేసినాను. ఇంక ఇక్కడ పిల్లలతో ఆడుకుంటా ఉంటే ఇంక ముగ్గురు ఒకసారిగా పరిగెద్దామని చెప్పి పరిగెత్తా ఉన్నాము. ఇంకా అందులో మధ్యలో ఇంకా అక్కడ అందరూ సైకిల్ తొక్కడము ఆడుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా మధ్యలో ఎవరో ఒకరైతే అడ్డం వస్తూ ఉన్నారు. ఇంకా దర్శిత్ తిరగదాం తిరగదాం అనేసి అయితే తిప్పేశాడు. మా పాప పాపం ఫాస్ట్గా తిరగలేదు కదా, చిన్న పాప కదా. ఇంకా దర్శిత్ అయితే ఫాస్ట్గా వెళ్ళాలంటారు. ఇంకా అక్కడ వెనకాన వెళ్తున్న వాళ్ళైతే ఇంకా సైడ్ మేము నిలబడుకొని తర్వాత వాళ్ళు కూడా మాట్లాడిచ్చారు దర్శిత్ని పాపని. చాలా బాగా ట్రీట్ చేస్తారు వీళ్ళైతే గన. వీళ్ళు ఎక్కువ చాక్లెట్లు ఇస్తారు అని చెప్పాను కదా, వాళ్ళు ఎక్కువ మింటు లేదంటే ఎక్కువ అది సిన్సియర్గా ఏరు ఉందంట, ఆ ఏరుతో చేసిన చాక్లెట్లు ఎక్కువగా అవ్వ తాతలు అయితే కనుక ఆ చాక్లెట్లు ఎక్కువ క్యారీ చేస్తూ అంటారు. ఆల్మోస్ట్ చాలామంది ఆ చాక్లెట్లే తింటారు, అవి ఇస్తారనమాట. సేమ్ మొత్తం ఏర్లు తిన్నట్టే ఉంటుంది, ఫ్లేవర్ కూడా ఏర్లు ఎట్లుంటాయి అట్లే ఉంటాయి. నేను కూడా 2 సార్లు తిన్నాను, ఇంకా మళ్ళీ నాకు నచ్చలేదని చెప్పి నేనైతే తినలేదు. ఇంకా మేమైతే ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తున్న బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాము. దగ్గర నుంచి చాలా బాగుంటుందనేసి. అక్కడ దూరంలో అయితే ఒక బోట్ అయితే వస్తూ ఉంది. ఇవన్నీ ఇంకా ఆపేశారు, వర్షం పడేలాగా ఉంది అనేసి. అందుకనేసి ఇవి ఏవి అయితే చిన్న చిన్న బోట్లు అయితే ఏమి వదలలేదు. ఇంకా ఏదైనా వదిలితే మేము వెళ్దాము అనుకున్నాం, కానీ ఇవి ఏవి ఎందుకో వదలలేదు. అదే వర్షం పడేలాగా ఉందనేసి వదలలేదు అనుకుంటాను. ఇంకా దూరంలో అయితే ఏదో ఒకటి వస్తూ ఉంది. ఇక్కడ మొత్తము చూడండి సముద్రం కనిపిస్తూ ఉంది. మేఘాలు, కొండలు, సముద్రం ఈ మూడే మొత్తం దగ్గర దగ్గరగా ఉన్నట్టుంది. అక్కడ చాలా దూరంలో అయితే మొత్తం బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. అటు సైడ్ ఇక ఎక్కువ బోట్లు ఉన్నాయి, ఇటు సైడ్ కంటే కూడా అటు సైడ్ అయితే చాలా బోట్లు అయితే ఉన్నాయి. అక్కడే జరుగుతారంటే ఇక్కడైతే చిన్న బోట్ ఉంది, అది ఇద్దరు ముగ్గురు అయితే వెళ్తున్నారు. మళ్ళీ అంటే ఇక్కడ దగ్గరలోనే తిప్పుకొని వచ్చేస్తారేమో, అంతేగాని మిగతా ఇంకా ఏ బోట్ అయితే వెళ్ళలేదు.
ఇంకా వర్షం అయితే పడేట్టుగా ఉంది, అర్థమైపోయింది. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాము, వర్షం పడుతుందని అయితే బయలుదేరేసాము. మధ్యలో ఇంకా మేము ఉండే ఇంటి దగ్గరలో అయితే కొంచెం తినేసి వెళ్దామని అక్కడ తినేసి తింటా ఉంటేనే ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే అంబ్రెల్లాస్ తెచ్చుకున్నాము, వర్షం ఏమన్నా పడుతుందేమో అని. ఇంకా గొడుగులు పట్టుకొని చిన్నగా కొంచెం దూరమే ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే. ఈ వర్షం లేకనా ఉంటే బోట్ రైడ్ అయితే చేసి ఉంటే బాగుండేది. బోట్లో వెళ్ళాలని నాకు చాలా ఇష్టము, కానీ ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా బోట్లో అయితే వెళ్తాను, అప్పుడు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా కొండల మధ్యలో టన్నల్స్లో జర్నీ చేశారా? చేసింటే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి.